ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న పళ్ళును రోజు తింటే ఆరోగ్యానికి ఎంత ఉపయోగమో మీకు తెలుసా? ఈ చిన్న నల్లని పండు పేరు నేరేడు పళ్ళు. దీనికి ఇంకో పేరు కూడా ఉంది, జామున్ అని కూడా అంటారు. ఇవి వేసవి సీజన్లోని ఎక్కువగా వస్తాయి. మధుమేహం ఉన్నవారికి ఇది ఒక అద్భుత ఔషధం అని చెప్పుకోవాలి. బ్లడ్ షుగర్ని అయితే కంట్రోల్ చేస్తుంది. ఈ నేరేడు పళ్ళు తింటే జీర్ణక్రియ బాగుంటుంది. అలాగే గ్యాస్ట్రిక్ కానీ అజీర్తి సమస్యలున్నా అవి కూడా తగ్గిపోతాయి. ఈ పండు రక్తాన్ని అయితే శుభ్రపరుస్తుంది. అలాగే రక్తహీనత ఉన్నవారికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే చర్మం కూడా చాలా కాంతివంతంగా అయితే మారుతుంది. ముఖం మీద వచ్చే పింపుల్స్ కానీ అలాగే చర్మ సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇది శరీరానికి బాగా శక్తిని అయితే ఇస్తుంది. వేసవి వేడిలో కానీ తింటే వెంటనే బాడీ అయితే కూలింగ్ అయ్యినట్టుగా ఫీలింగ్ అయితే ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వారు కూడా ఈ నేరేడు పళ్ళు అయితే తినచ్చు. ఇందులోనే తక్కువ క్యాలరీలు, ఎక్కువ ఫైబర్ కూడా ఉంటుంది. అంతేకాదు పళ్ళ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడం వల్ల శరీరంలోని టాక్సిన్స్ అయితే పోతాయి. చివరిగా వీటి గింజల్ని కూడా ఎండబెట్టి పొడి చేసి తీసుకుంటే మధుమేహం అయితే నివారించవచ్చు. అలాగని ఎక్కువగా తింటే జీర్ణ సమస్యలు రావచ్చు, కాబట్టి తక్కువగా అయితే తినండి. చిన్న పండైనా చాలా లాభాలు అయితే ఉన్నాయి. మీరు తప్పకుండా తింటున్నారని అనుకుంటున్నాను. తింటే మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియోనైతే లైక్ చేయండి, అలాగే నలుగురికి షేర్ చేయండి.